నుంచే ఇదంతా వేసి అనమాట.
అండి అందరికీ శుభోదయం.
సో చూడండి ఎట్లా ఉందంతా కూడా.
అందరూ బాగుండాలి, అందులోనూ నేను ఉండాలి.
అండ్ ఈ స్కీమ్ చాలా జాగ్రత్తగా చూసుకొని మార్జిన్స్ అవి చూసుకొని వెళ్ళాలి.
ఈరోజు మా అబ్బాయిది పుట్టినరోజు. అలాగే మా అమ్మాయి కూడా పక్కన ఉంటే మా అమ్మాయికి కూడా హారతి ఇచ్చేవాళ్ళం.
సో చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ నార్మల్ కార్స్ కి చాలా భిన్నంగా ఉంటది ఈ బుజ్జి.
మా అమ్మాయి ఇప్పుడు హాస్టల్లో ఉంది కాబట్టి మా అబ్బాయికి ఒకరికి ఇస్తున్నాం. పొద్దున్నే ఫోన్ చేసింది, విషెస్ చెప్పింది. మేమైతే మా సాంప్రదాయం అయితే ముందు ఇలా హారతి అయితే సాంప్రదాయం అయితే పిల్లలు లేచాక మొహం కడిగించి పిల్లలకి హారతి నెత్తి మీద నుంచుకోబెట్టి హారతి అయితే ఇస్తామండి. మా పాప అయితే ఇప్పుడు హాస్టల్లో ఉంది. ఇద్దరికి కలిపి ఇచ్చేవాళ్ళం మామూలుగా అయితే. ఈ పాప హాస్టల్లో ఉండడం వల్ల ఈరోజు ఒకరికే హారతి ఇవ్వగలిగాం. ఇలాంటివన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. పాప ఇంటి దగ్గర లేకపోవడం వల్ల కూడా బర్త్డేకి పుట్టినరోజుకి మా అమ్మగారు కూడా ఇద్దరు, ఒక అమ్మాయి పుట్టినరోజు అయితే ఇంకో అమ్మాయికి కూడా అలా రెడీ చేసేవారు. మా అక్కకి నాకు, అలాగే మా చెల్లికి నాకు ఒకరి పుట్టినరోజు అయితే ఇంకొకరు కూడా కొత్త బట్టలు కట్టుకునే వాళ్ళము. అలా ఉండేది. మా పిల్లలకు కూడా అంతే. మా పుట్టినరోజు సందర్భంలో ఒక్కొక్క కొత్త బట్టలు లేకపోయినా ఒకసారి రెండు సార్లు కట్టుకునే బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు కట్టుకుని పుట్టినరోజు లేని వారు ఏమో కొత్త బట్టలు కట్టుకుని ఇద్దరిని ఒకలాగా రెడీ చేసి చక్కగా మా అమ్మ. మేమైతే ఇప్పుడు మా పిల్లలకి ఇద్దరికి కూడా కొత్త బట్టలు కట్టి రెడీ అయితే చేస్తున్నాం. ఆ తరానికి ఈ తరానికి కూడా తేడా ఉంటుంది కదండి. ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. మనం ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చామో మనం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఈరోజు మా అబ్బాయికి ఎంతో ఇష్టమైన ఆకాకరకాయ కూర. మాకు స్పెషల్స్ అంటూ పెద్ద ఏమి ఉండవండి. ఆకాకరకాయ కూర ఉల్లికారం పెట్టి అలాగే పప్పు పులుసు పెడుతున్నాను. టిఫిన్ అయితే ఉప్పుడు పోయిన పులిహోర చేయమన్నాడు, చేశాను. చింతపండు ఉప్పుడు పోయిన పులిహోర, రవ్వ పులిహోర అనమాట అండి. ఇప్పుడైతే షాప్ దగ్గరికి వెళ్ళి గులాబ్ జామ్ అడిగాడు, ప్యాకెట్లు అవి తీసుకురావాలి. ఇప్పుడు కిరాణా కూడా రాసాను, తీసుకొస్తారన్నమాట. అండి మా అందరివి భోజనాలు అయిపోయాయి, ఇవి అయిపోయాయా? మా అబ్బాయి అన్నట్టుగా అన్నీ రెడీ చేశాను ఈరోజు. మా అబ్బాయి ఇప్పుడు నేను రవ్వ పులిహోర కావాలన్నాడు, చేసి పెట్టాను. ఆకాకరకాయ కూర, పప్పు పులుసు, అలాగే గులాబ్ జాము కూడా చేసేసాను. ఇప్పుడు కేక్ కటింగ్, అమ్మ రండి అమ్మ రండి అంటున్నారు. కేక్ కటింగ్ అయితే చేయాలి. మా ఈ వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్నప్పుడైతే ఇలాంటివన్నీ ఏమీ కూడా లేవు. తరానికి తరానికి మార్పు వస్తూ ఉంటుంది కదండి. అలాగే వాళ్ళు ఎలాగైతే ఇష్టపడుతున్నారో అలాగా వాళ్ళ ప్రకారం మనం నడవాలి కదా. మనం చేసుకోలేనివన్నీ కూడా మన పిల్లలకి జరగాలి కాబట్టి ఇలాంటి వేడుకలన్నీ కూడా చేస్తాము.
బాబు కోసు బాబు పడుకోబెట్ట దేవుడు జాగ్రత్తగా పడుకున్నాడు. దేవుడు దీవిస్తాడు.
నేను మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది మర్చిపోతున్నారు లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందరూ మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి ఈరోజు ఈ వీడియో ముగిస్తున్నాను.
బాయ్.
షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను.
ఒకసారి చూడండి, వెనకాల డెకరేషన్ మొత్తం నేనే చేశాను, క్రెడిట్ మొత్తం నాదే.
ఉంటానండి, ఉంటానండి మరి. అండి అందరికీ శుభోదయం.
నుంచి ఇదంతా ఏసీ అనమాట. సో చూడండి ఎట్లా ఉందో అంతా కూడా.
అందరూ బాగుండాలి, అందులోనూ నేను ఉండాలి.
అండ్ ఈ స్క్రీన్ చాలా జాగ్రత్తగా చూసుకొని మార్జిన్స్ అవి చూసుకొని వెళ్ళాలి.
ఈరోజు మా అబ్బాయిది పుట్టినరోజు. అలాగే మా అమ్మాయి కూడా పక్కన ఉంటే మా అమ్మాయికి కూడా హారతి ఇచ్చేవాళ్ళం.
సో చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ నార్మల్ కార్స్ కి చాలా భిన్నంగా ఉంటది ఈ బ్రిడ్జి.
మా అమ్మాయి ఇప్పుడు హాస్టల్లో ఉంది కాబట్టి మా అబ్బాయికి ఒకరికి ఇస్తున్నాం. పొద్దున్నే ఫోన్ చేసింది, విషెస్ చెప్పింది. మేమైతే మా సాంప్రదాయం అయితే ముందు ఇలా హారతి అయితే సాంప్రదాయం అయితే పిల్లలు లేచాక మొహం కడిగించి పిల్లలకి హారతి నెత్తి మీద నుంచుకోబెట్టి హారతి అయితే ఇస్తామండి. మా పాప అయితే ఇప్పుడు హాస్టల్లో ఉంది. ఇద్దరికి కలిపి ఇచ్చేవాళ్ళం మామూలుగా అయితే. ఈ పాప హాస్టల్లో ఉండడం వల్ల ఈరోజు ఒకరికే హారతి ఇవ్వగలిగాం. ఇలాంటివన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. పాప ఇంటి దగ్గర లేకపోవడం వల్ల కూడా బర్త్డేకి పుట్టినరోజుకి మా అమ్మగారు కూడా ఇద్దరు, ఒక అమ్మాయి పుట్టినరోజు అయితే ఇంకో అమ్మాయికి కూడా అలా రెడీ చేసేవారు. మా అక్కకి నాకు, అలాగే మా చెల్లికి నాకు ఒకరి పుట్టినరోజు అయితే ఇంకొకరు కూడా కొత్త బట్టలు కట్టుకునే వాళ్ళము. అలా ఉండేది. మా పిల్లలకు కూడా అంతే. మా పుట్టినరోజు సందర్భంలో ఒక్కొక్క కొత్త బట్టలు లేకపోయినా ఒకసారి రెండు సార్లు కట్టుకునే బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు కట్టుకుని పుట్టినరోజు లేని వారు ఏమో కొత్త బట్టలు కట్టుకుని ఇద్దరిని ఒకలాగా రెడీ చేసి చక్కగా మా అమ్మ. మేమైతే ఇప్పుడు మా పిల్లలకి ఇద్దరికి కూడా కొత్త బట్టలు కట్టి రెడీ అయితే చేస్తున్నాం. ఆ తరానికి ఈ తరానికి కూడా తేడా ఉంటుంది కదండి. ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. మనం ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చామో మనం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఈరోజు మా అబ్బాయికి ఎంతో ఇష్టమైన ఆకాకరకాయ కూర. మాకు స్పెషల్స్ అంటూ పెద్ద ఏమి ఉండవండి. ఆకాకరకాయ కూర ఉల్లికారం పెట్టి అలాగే పప్పు పులుసు పెడుతున్నాను. టిఫిన్ అయితే ఉప్పుడు పోయిన పులిహార చేయమన్నాడు, చేశాను. చింతపండు ఉప్పుడు పోయిన పులిహార, రవ్వ పులిహార అన్నమాట అండి. ఇప్పుడైతే షాప్ దగ్గరికి వెళ్ళి గులాబ్ జామ్ అడిగాడు, ప్యాకెట్లు అవి తీసుకురావాలి. ఇప్పుడు కిరాణా కూడా రాసాను, తీసుకొస్తారన్నమాట. అండి మా అందరివి భోజనాలు అయిపోయాయా. మా అబ్బాయి అన్నట్టుగా అన్నీ రెడీ చేశాను ఈరోజు. మా అబ్బాయి ఇప్పుడు రవ్వ పులిహార కావాలన్నాడు, చేసి పెట్టాను. ఆకాకరకాయ కూర, పప్పు పులుసు, అలాగే గులాబ్ జాము కూడా చేసేసాను. ఇప్పుడు కేక్ కటింగ్, అమ్మ రండి అమ్మ రండి అంటున్నారు. కేక్ కటింగ్ అయితే చేయాలి. మా ఈ వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్నప్పుడైతే ఇలాంటివన్నీ ఏమీ కూడా లేవు. తరానికి తరానికి మార్పు వస్తూ ఉంటుంది కదండి. అలాగే వాళ్ళు ఎలాగైతే ఇష్టపడుతున్నారో అలాగా వాళ్ళ ప్రకారం మనం నడవాలి కదా. మనం చేసుకోలేనివన్నీ కూడా మన పిల్లలకి జరగాలి కాబట్టి ఇలాంటి వేడుకలన్నీ కూడా చేస్తాము.
మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది మర్చిపోతున్నారు, లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందరూ మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి ఈరోజు వీడియో ముగిస్తున్నాను.
బాయ్.
షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను.
ఒకసారి చూడండి, వెనకాల డెకరేషన్ మొత్తం నేనే చేశాను, క్రెడిట్ మొత్తం నాదే.
ఉంటానండి, ఉంటానండి మరి.
Happy
birthday to you, happy birthday to you, happy birthday. అన్ని 500 కాగితాలు, 50 కాగితాలు, 100 కాగితాలు, 2000 కాగితాలు అన్నీ కౌశిక్వి.